Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం యాసంగి రైతు భరోసా పైన ఎట్టకేలకు ఫైనల్ డేట్ అయితే ఫిక్స్ చేయడం జరిగింది. మరి ఈ రోజున సాయంత్రం 5 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ₹6000 చొప్పున యాసంగి రైతు భరోసాకు సంబంధించినటువంటి పైసలను రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా పైసలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఎన్ని ఎకరాలున్నా కానీ పైసలు వస్తాయి. ఒక ఎకరం 2 ఎకరాలు కాదు, ఎన్ని ఎకరాలున్నా కూడా మీ ఖాతాల్లోకి పైసలు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి ఏంటి, ఈ యొక్క యాసంగి రైతు భరోసా పైసలు తీసుకోవాలంటే ఏ రైతులకు పైసలు వస్తాయి, ఏ రైతులకు పైసలు రావు, మరి కొత్త వారు ఎవరైనా అప్లై చేసుకోవాలంటే ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనే వివరాలని కూడా మీకు నేను క్లారిటీగా ఈ వీడియోలో తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోని అయితే చివరి వరకు చూసేయాలి. 1-2 నిమిషాలు చూస్తే మీకు విషయం అనేది అర్థం కాదు, ఎటువంటి సమాచారం కూడా తెలియదు అనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక మీరు వీడియోను ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు పూర్తి సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది మీకు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఎదురుగా కనిపిస్తున్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీతో పాటు మరికొంతమందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి, ఎప్పటికప్పుడు మాకు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలియాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరైనా కానీ మనకు ఏంటంటే ఏం చేస్తున్నారంటే చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం మీ యొక్క MPH news channel Telangana ప్రభుత్వం నుంచి నేరుగా మీకు అందిస్తూ ఉంటుంది. ఎప్పటికప్పుడు మీరు వివరాలని కూడా తెలుసుకుంటూ ఉండొచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్లే ముందు చాలామంది ఈ యొక్క రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ప్రభుత్వం 2 సార్లు రైతు భరోసా వేసింది. గతంలో యాసంగి వేసింది. యాసంగి వేసినప్పుడు తక్కువ ఎకరాలకు రైతులకు పైసలు ఇచ్చారు. మళ్ళీ తర్వాత వానాకాలం ఇచ్చారు. వానాకాలం ద్వారా కూడా రైతులకైతే పైసలు అయితే జమ అయిపోవడం జరిగింది. ఈ విధంగా రైతులకు పైసలు జమ అయినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి రైతు కూడా యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు యొక్క పైసలు అయితే జమ కాబోతున్నాయి. మరి ఏ రైతులకు పైసలు వస్తే ఏ రైతులకు పైసలు రావు తెలుసుకుందాం. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా 2 సీజన్ల పైసలు అయితే ఇచ్చింది. గతంలో యాసంగి ఇచ్చింది. అప్పుడు యాసంగి పైసలు ఇచ్చినప్పుడు చాలా తక్కువ ఎకరాలకు పైసలు ఇచ్చారు. అంటే మనకు అప్పట్లో కొన్ని సాంకేతిక కారణాలు, అప్పట్లోనే కొత్తగా ప్రభుత్వం ఏర్పడడం, ఇవన్నీ కూడా ఉండడంతో ఏమైందంటే యాసంగిలో తక్కువ మందికి రైతు భరోసా ఇచ్చారు. మరి 3 ఎకరాల వరకు మాత్రమే అప్పట్లో పైసలు ఇచ్చారు. మరి తర్వాత వానాకాలం వచ్చింది. గత వానాకాలంలో మాత్రం రికార్డు స్థాయిలో తెలంగాణ ప్రభుత్వం ఎప్పుడూ రైతులకు పైసలు ఇవ్వని విధంగా కూడా రైతులకు ఏం చేసిందంటే యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసాను అయితే అందించడం జరిగింది. ఇక ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం రికార్డు స్థాయిలో వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను అందించడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మళ్ళీ కూడా మనకు యాసంగి సీజన్కు సంబంధించిన రైతు భరోసా పైసలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా యాసంగి రైతు భరోసా ద్వారా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు ఎన్ని ఎకరాలుంటే అన్ని 6,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రైతు భరోసా పైసలు మీకు రావాలి అంటే ఖచ్చితంగా మీరు నేను చెప్పినట్లుగా చేసుకుంటే కనుక వెంటనే అందరికంటే ముందుగానే మీకు ఈ రైతు భరోసా పైసలు అయితే వచ్చేస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. రైతు భరోసా ద్వారా మీరు ఎవరికంటే అందరికంటే ముందుగానే మీరు పైసలు అయితే తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా ఇక్కడ నేను చెప్పేటువంటి అప్డేట్స్ను గుర్తుపెట్టుకొని అవి కనుక మీరు అప్డేట్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పైసలు అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని యాసంగి రైతు భరోసాకు ఇంకా ఎవరైనా సరే కొత్తగా ఉన్నటువంటి రైతులు అప్లై చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే కూడా అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటే మీ ఖాతాల్లోకి యొక్క పైసలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి వెంటనే కూడా యాసంగి రైతు భరోసాకు అప్లై చేసుకోండి. యాసంగి రైతు భరోసాకు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీ ఖాతాల్లోకి ఈ యొక్క పైసలు అయితే వచ్చేస్తాయి. ఎటువంటి ఇబ్బంది లేదు. మరి రైతు భరోసాకు అప్లై చేసుకున్న తర్వాత ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ అనేటివి చేసుకోవాలి. ముఖ్యంగా ఇందులో అనేక రకాలుగా కూడా ప్రభుత్వం ఈ అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంది. మరి యాసంగి రైతు భరోసా పైసలు మీకు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మీరు ముఖ్యంగా అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవాలి మొట్టమొదటిది, ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి రెండవది. ఈ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎప్పుడైతే చేసుకుంటామో అప్పుడే మీ ఖాతాల్లోకి ఒక పైసలు అయితే వస్తాయి. మరి ఈకేవైసీని రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఈకేవైసీ చేసుకోవడానికి వెంటనే కూడా మీరు మీ యొక్క ఫోన్లోనే గూగుల్లోకి వెళ్ళి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ కార్డుకు ఖచ్చితంగా ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. ఈ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కనుక ఎంటర్ చేస్తే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పిఎం కిసాన్ పైసలు అయితే వచ్చేస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసా రావాలంటే ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ అయిపోయిన తర్వాత మీరు అంటే ఈకేవైసీని ఈ విధంగా ఆన్లైన్లో మీ ఇంటి వద్ద నుంచే చేసుకోవచ్చు, లేదా నేరుగా మీరు మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని ఫోన్ నెంబరు సహాయంతో మీ సేవకు వెళ్ళి అక్కడ వేలి ముద్ర వేసి ఈకేవైసీని పూర్తి చేయొచ్చు. ఈ విధంగా మీరు రెండు రకాలుగా కూడా ఈకేవైసీని పూర్తి చేయొచ్చు. అది కూడా వీలు కాకపోతే మీరు పిఎం కిసాన్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకుని అందులో రిజిస్టర్ అయ్యి మీ యొక్క ముఖాన్ని ఫోటో తీసుకుని ఈకేవైసీని పూర్తి చేయొచ్చు. అంటే ఫేస్ అథెంటికేషన్ ద్వారా ఈకేవైసీని పూర్తి చేయొచ్చు. ఈ విధంగా ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. అలాగే ఇక ఎన్పిసిఐ లింకు అంటే మీ యొక్క బ్యాంకు అకౌంట్కి ఏదైతే అంటే ఏ బ్యాంక్ అకౌంట్ అయితే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ చేయాలి. మీరు ఎప్పుడైతే ఈ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఈ పైసలు నేరుగా మీ అకౌంట్లోకి జమ కావడం జరుగుతుంది. మరి యాసంగి సీజన్కు సంబంధించిన రైతు భరోసా ద్వారా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మీ ఖాతాల్లోకి రావాలి అంటే ఈ ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి. ఒకవేళ మీకు బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంది అని అనుకుంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క యాసంగి రైతు భరోసానైతే విడుదల చేయడం జరుగుతుంది. ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది లేకుండా ఈ పైసలన్నింటినీ కూడా నేరుగా మీకు జమ చేసేయడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క పైసలు అనేది తీసుకోండి. మీ ఖాతాల్లోకి పైసలు రావాలంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ తప్పనిసరి. ఈ డిసెంబర్ నెలలోనే రైతుల ఖాతాల్లోకి యాసంగి సీజన్కు సంబంధించిన రైతు భరోసా ద్వారా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలున్నా కానీ అన్ని ఎకరాలకు కూడా మనకు పైసలు అయితే జమ కాబోతూ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రైతు భరోసా పథకం ద్వారా మీరు పైసలు అయితే తీసుకోండి. ఇప్పటికే లేట్ అయిపోయింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత 2000 రూపాయలనైతే ఇవ్వడం జరిగింది. మరి ఇంకా 21వ విడత పిఎం కిసాన్ 2000 రూపాయలు ఎవరికైనా జమ కాకుండా ఉంటే ఒకసారి మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, లేదా కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోవడం కానీ చేస్తే వెంటనే కూడా అందరికంటే ముందుగా మీకు ఈ యొక్క పిఎం కిసాన్ పైసలు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అన్ని అప్డేట్స్ కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఈ పెండింగ్ పైసలు మీకు రాకుండా ఉంటే వెంటనే కూడా జమ చేసేయడం జరుగుతుంది. దీంతో పాటుగా ఈ యాసంగి సీజన్కు సంబంధించిన రైతు భరోసా ద్వారా ఎకరానికి 6000 రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు కూడా ప్రభుత్వం ఈ యొక్క పైసలు అయితే వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క రైతు భరోసా ద్వారా మీరు పైసలు అయితే తీసుకోవచ్చు. రెడీగా ఉండండి. ఒకసారి లిస్ట్లో పేర్లు అనేది చెక్ చేసుకోండి. రైతు భరోసా జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని, ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకుని, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకుంటే మీ ఖాతాలోకి ఒక రైతు భరోసా ఎకరానికి 6000 రూపాయల చొప్పున జమ అవ్వడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించిన తాజా సమాచారం. వీడియోనొక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.